Hi, welcome back this my channel Na village vlogs 26. అందరికీ హ్యాపీ సండే. సండే రోజు మేమైతే పీతలు తెచ్చుకున్నాం. ఎప్పటి నుంచో పీతల కూర తినాలని ఒక కోరిక. ప్రాసెసర్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా కడాయిలో నూనె వేసుకొని, ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గనివ్వాలి ముందుగా. మెయిన్ ఏంటంటే మనకి గ్రేవీ ఎక్కువ రావాలి అంటే ఉల్లిపాయలతో పాటు ఉల్లిపాయల పేస్ట్ కూడా ఈ నూనెలో వేయాలి. ఇప్పుడు నేను వేస్తున్నది ఉల్లిపాయల పేస్ట్, అంటే నేను కాదు, మా ఫ్రెండ్ చేస్తున్నారు. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మగ్గేలోపు మనం తెచ్చుకున్న పీతల్ని నీట్గా కడుక్కోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు టమాటా వేస్తున్నారు. ఈ మిశ్రమం మొత్తం మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీతలని ఒక్కొక్కటి చొప్పున అన్నీ వేస్తున్నారు. మీకు డౌట్ రావచ్చు, ఇది ఎన్ని కేజీల పీతలని. మాకు కేజీ దొరికాయి ఏలూరులో. ఈ కేజీ వచ్చేసి 400 ఛార్జ్ చేశారు. అన్నీ వేసిన తర్వాత ఇలా కలబెట్టాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ టైంలోనే తగినంత సాల్ట్ వేసుకుంటేనే ముక్కకు పట్టిద్ది. మగ్గేటప్పుడు వేసుకుంటేనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇది మగ్గేలోపు నిమ్మకాయ అంత సైజు చింతపండుని నీటిలో నానబెట్టాలి. తగినంత అల్లం, తగినంత వెల్లిపాయ పేస్ట్. అంటే వీళ్ళు అల్లమును వెల్లిపాయల పేస్ట్ విడివిడిగా పట్టారు. అదే మా ఇంట్లో అయితే రెండు కలిపి పడతారనమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
తగినంత కారం వేస్తున్నారు. ఈ కూరకి కొంచెం కారం మసాలా ఘాటు కొంచెం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే మనం ఉల్లిపాయల పేస్ట్ కానీ ఉల్లిపాయలు ఎక్కువ వేసాం కదా, కొంచెం స్వీట్నెస్ వస్తుంది. అది బ్యాలెన్స్ చేయడానికి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే బెస్ట్. ఈ కూర మొత్తం దగ్గర పడ్డది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని రసం తీసి ఇందులో పోయాలి. చింతపండు రసం పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కూర మొత్తం ఇలా కలిపేసేయాలి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని వడ్డించుకొని తింటే నా సామిరంగా మామూలుగా ఉండదండి టేస్ట్, చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో తినాలి తినాలి అనుకున్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా చేసి పెట్టారు. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. Thanks for watching this my channel Na village vlogs 26. Bye.